Hi all, welcome to AnuTrends4U channel. చిన్న చిన్న టిప్స్ తోటి ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ మెయిన్ పార్ట్ అనేది అటాచ్ చేసుకున్నాను, ఎందుకంటే నాకు కరెక్ట్గా సెట్ అవ్వలేదు, ఫ్రంట్ పార్ట్ ఓపెన్ లేదు కాబట్టి అందుకే అటాచ్ చేశాను. షోల్డర్ దగ్గర 7 ఇంచెస్, టోటల్ లెంత్ 15.8 ఇంచెస్ పెట్టుకున్నాను. నడుం లూజ్ వచ్చేసి 12 ఇంచెస్, సైడ్లో 9 ఇంచెస్. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. షోల్డర్కి మార్కింగ్ ఇచ్చుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు కోసము ఎక్స్ట్రా మార్కింగ్ ఇచ్చుకున్నాను. 4.2 ఇంచెస్ నెక్కి మార్కింగ్ ఇచ్చుకున్నాను. కింద డీప్కి వచ్చేసి 4.7 ఇంచెస్ చూడండి, ఇలా మార్కింగ్ ఇచ్చుకొని ఇది బాక్స్గా డ్రా చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని చాలా ఈజీగా మార్కింగ్ ఇచ్చుకొని బోట్ నెక్ ప్రిన్స్ కట్ అనేది ఈజీగా స్టిచ్ చేయొచ్చు. చూడండి, చూపిస్తున్నట్లు ఇలా బాక్స్గా డ్రా చేసుకొని స్కేల్ తోటి, బోట్ నెక్ స్కేల్ తోటి ఇలా నెక్ అనేది డ్రా చేసుకుంటున్నాను. చూడండి, దీన్ని హైలైట్ చేసుకొని
ఈ blouse back part stitching video అనేది నా ఛానల్లోనే అప్లోడ్ చేస్తున్నాను, కావాలంటే వెళ్ళి చూడండి.
ఫ్రంట్ పార్టే ఇప్పుడు చూపిస్తున్నాను. 3.5 ఇంచెస్ కింద 1.5 ఇంచెస్ ఖర్చుకి డాట్ కోసము. ఇక్కడ వచ్చేసి 4.5 ఇంచెస్ ఇలా మార్కింగ్ ఇచ్చుకొని 11.2 వస్తుంది ఇక్కడ నుంచి చూసుకుంటే. ఇప్పుడు ఈ కింద నుంచి సెంటర్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని చూడండి, ఇప్పుడు 4.5లోనే వస్తుంది. ఇక్కడ సేమ్ 4.5 మార్కింగ్ ఇచ్చుకోవాలి. మార్కింగ్ ఇచ్చుకొని చూడండి, ఇలాగా చూపిస్తున్నట్లు క్రాస్గా ఇలా డ్రా చేసుకోవాలి. ఇంకో పక్క చూపిస్తున్నట్లు డ్రా చేయాలి. రఫ్గా గీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ క్రాస్ అనేది కర్వ్ స్కేల్ తోటి చూడండి, ఇట్లాగా నీట్గా డ్రా చేసుకునేందంటే కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ 1.5 ఇంచ్కి కౌంటు చూడండి, ఇలాగా మార్కింగ్ ఇచ్చుకొని 2 సైడ్స్ పైపింగ్ అనేది ఇన్విజిబుల్ పైపింగ్ కాబట్టి ఫస్టే లైనింగ్కే అటాచ్ చేస్తున్నాను నేను.
ఇన్విజిబుల్ పైపింగ్ అనేది చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. నేను సింగిల్ ఫుటే యూజ్ చేయలేదు. చూడండి, ఇక్కడ బ్యాక్ నెక్కి మాత్రమే యూజ్ చేశాను, ఫ్రంట్కి అసలు యూజ్ చేయలేదు. ఇట్లానే స్టిచ్ చేసేస్తున్నాను. చూడండి, చూపిస్తున్నట్లు చాలా ఈజీగా ఇలా స్టిచ్ చేసేసాను. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకొని సెంటర్కి మార్కింగ్ ఇచ్చుకొని ఒరిజినల్ క్లాత్ మీద చూడండి ఇట్లాగా పైపింగ్ లోపలికి పెట్టేసి పిన్స్ పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసిన దానిపైనే స్టిచ్ వేసుకోవాలి. నిదానంగా చూసుకుంటూ. పైపింగ్ అనేది సన్నంగా ఉంది, అది లోపలికి వెళ్ళిపోకుండా స్టిచ్ వేసిన దానిపైననే స్టిచ్ వేస్తూ రావాలి. ఇలా స్టిచ్ చేసిన దాన్ని క్లాత్, ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకొని ఖర్చుకు మాత్రమే ఉంచేసి కట్ చేసేస్తున్నాను. కట్ చేసి టాకాలు ఇస్తున్నాను. ఇక్కడ సైడ్లలో టాకాలు అనేది కంపల్సరీ ఇవ్వాలి.
ఇలా ఇవ్వడం వల్ల మూలలు అనేది తిప్పేటప్పుడు ఈజీగా తిరుగుతుంది, ఉబ్బెత్తుగా రాకుండా నీట్గా ఫినిషింగ్తో వస్తుంది.
ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది తిప్పుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు ఇలా ప్రెస్ చేసి క్లాత్ అనేది ఇలా ఉల్టాలు చేసేసుకొని ఒరిజినల్ అనేది ఇలా తిప్పుకోవాలి. చూడండి, పైపింగ్ అనేది ఎంత సన్నగా వచ్చిందో నీట్ ఫినిషింగ్ తోటి. ఇప్పుడు ఇక్కడ స్టిచ్ అనేది వేసుకోవాలి. పైపింగ్ పక్కనే స్టిచ్ అనేది ఇలా వేస్తూ రావాలి. చూడండి, ఇలాగా జరుపుకుంటూ క్లాత్ అనేది ముడతలు పడకుండా ఇలా జరుపుతూ స్టిచ్ చేయాలి. ఇన్విజిబుల్ పైపింగ్ అనేది చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. చూడండి, ఇలాగా ఒక 2 టైమ్స్ కష్టంగా ఉంటుంది, తర్వాత చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, పైపింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో చూపిస్తాను చూడండి. సన్నగా బ్యాక్ సైడ్ వచ్చేసి చూడండి ఎంత నీట్గా ఉందో. చాలా ఈజీ ఇన్విజిబుల్ పైపింగ్ అనేది. ఇప్పుడు జాయిన్ చేస్తున్నాను ఒరిజినల్కి. ఇంతే, చాలా ఈజీగా బోట్ నెక్ అనేది స్టిచ్ చేయొచ్చు. బోట్ నెక్ స్టిచ్ చేయడానికి స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు భయపడుతూ ఉంటారు, సరిగా రాదని, నెక్స్ కరెక్ట్గా కుదరట్లేదని. ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా బోట్ నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. చిన్న చిన్న టిప్స్ తోటి చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు.
ప్రిన్స్ కట్ కూడా చాలా ఈజీ. షేపుల పట్టీ కంటే ప్రిన్స్ కట్ అనేది చాలా ఫాస్ట్గా కుట్టొచ్చు. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు నీట్గా కట్ చేసుకోవాలి. మన కటింగ్లోనే ఫినిషింగ్ అనేది ఆల్మోస్ట్ వస్తుంది. స్టిచ్చింగ్, కటింగ్ ఇవన్నీ కరెక్ట్గా నేర్చుకునిందంటే ఫాస్ట్గా టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. మెయిన్ నీట్నెస్ ఇంపార్టెంట్ టైలరింగ్లో. స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు లైనింగ్ జాకెట్ల మీద కాకుండా నార్మల్ పీసెస్ మీద ట్రై చేయండి. కన్ఫామ్గా మీకు వచ్చింది అన్నప్పుడే లైనింగ్ జాకెట్ మీద ట్రై చేయండి. అప్పుడు బ్లౌజులు పాడవకుండా ఉంటాయి, సేమ్ టైం మీకు ట్రైనింగ్ అవుతుంది. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న టిప్పు, ఇక్కడ ఫస్టే కట్ చేసుకొని స్టిచ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఫస్ట్ మార్కింగ్ ఇచ్చుకున్నాం కదా, దాని పక్క నుంచే స్టిచ్ వేయాలి. చూడండి, చూపిస్తున్నట్లు మార్కింగ్ ఇచ్చిన దాని మీద కాదు, దాని పక్కనే స్టిచ్ వేస్తున్నాను. మళ్ళీ టర్న్ చేసి చూడండి, ఇలాగా మార్కింగ్ ఇచ్చిన దాని పక్కనే స్టిచ్ అనేది మార్కింగ్ మీద అసలు వేయట్లేదు, దాని పక్కనే వేస్తున్నాను. చూడండి, ఇలాగా స్టిచ్ అనేది వేసుకొని ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు మార్కింగ్ ఇచ్చిన దాని పక్కనే వేస్తూ టర్న్ చేసి స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా చేయడం వల్ల కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. కొంతమంది కట్ చేసేసి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. లైనింగ్ బ్లౌజ్లో అంత కన్ఫ్యూజ్ రాదు నాకు తెలిసి. స్టార్టింగ్ వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉంటుంది. సో ఆ ప్రాబ్లం రాకుండా ఇలా కట్ చేసేసి చూడండి, ఆ పక్క ఈ పక్క స్టిచ్ వేసాను కదా, దాని సెంటర్కి చూడండి ఇలాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసి స్టిచ్ చేసిందంటే పీసులు అనేది లేదు, సేమ్ టైం మనకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. చూడండి, ఇలాగా పిన్స్ పెట్టుకొని స్టిచ్ చేసిందంటే కరెక్ట్గా వస్తుంది, హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది స్టిచ్ చేసేటప్పుడు. చూడండి, ఇలాగా నేర్చుకునే వాళ్ళు కంపల్సరీ ఈ టిప్స్ అనేవి కంపల్సరీ పాటించండి. చూడండి, కరెక్ట్గా ఎడ్జ్కి ఇలా పెట్టేసుకొని స్టిచ్ వేసుకోవాలి. జరుపుతూ జాగ్రత్తగా స్టిచ్ అనేది వేస్తున్నాను. చూడండి, ఇలాగా జరుపుతూ స్టిచ్ అనేది వేసి నెక్స్ట్ ఇంకొక స్టిచ్ దాని పక్కనే చూడండి, ఇలాగా స్టిచ్ అనేది వేస్తూ రావాలి. దీనిపైన స్టిచ్ బదులు ఓవర్లాక్ వేసిందంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది. నా దగ్గర ఓవర్లాక్ మిషన్ లేదు, సో ఇలానే పైన ఒక స్టిచ్ వేసేసాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో షేప్ అనేది. నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలానే కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఆ పక్క ఈ పక్క స్టిచ్ వేసిందని సెంటర్లో కట్ చేసేసుకొని ఇక్కడ స్టిచ్ అనేది వేసుకోవాలి. పిన్స్ అనేది కంపల్సరీ పెట్టుకోండి. పీస్ అనేది అటు ఇటు పైకి కిందకి రాకుండా హెచ్చు తగ్గులు రాకుండా వస్తుంది. ఇక్కడ మాత్రం జాగ్రత్త క్రాస్గా జరుపుతూ స్టిచ్ చేసుకోవాలి, ముడతలు రాకుండా. ఇంకొక స్టిచ్ ఇలానే వేసుకోవాలి. ఇంతే, చాలా ఈజీగా ప్రిన్స్ కట్ బ్లౌజు స్టిచ్ చేయొచ్చు. చూడండి, చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది అయిపోయింది. ఇక్కడ చిన్న టాకా ఇచ్చుకోవాలి. చూడండి, ఇక్కడ షేప్ కరెక్ట్గా కూర్చోవాలంటే చిన్న టాకా ఇక్కడ ఇచ్చుకుంటూ రావాలి క్రాసెస్లో కూడా. ఇలా ఇచ్చిందంటే బ్లౌజ్ అనేది పట్టేసినట్టు కాకుండా కరెక్ట్ కూర్చుంటుంది అనమాట. సేమ్ ఈ పక్క కూడా ఇలానే మూల తిరిగిన ప్లేస్లలో, ఉబ్బెత్తుగా వచ్చే ప్లేస్లలో అలాగా టాకాలు ఇచ్చుకునిందంటే బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్తో వస్తుంది. చూడ్డానికి కరెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇలాగా కూర్చుంటుంది బ్లౌజ్ వేసుకున్నప్పుడు. ఇప్పుడు పీస్ తీసుకుంటున్నాను, నడుము పీసు 2 ఇంచెస్. చూడండి, ఇలా మార్కింగ్ ఇచ్చుకొని కట్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని నెక్స్ట్ సేమ్ ఇదే లెంత్ తీసుకొని ఎంత కావాలో అంత కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఇక్కడ సేమ్ అలానే కట్ చేసి జాయిన్ చేస్తున్నాను. చూడండి, ఇలాగా జాయిన్ చేసుకొని మడిచి కుడుతున్నాను ఎడ్జ్లో. ఒకవైపు కంపల్సరీ ఇలా మడిచి స్టిచ్ చేసుకునిందంటే స్టిచ్ చేసేటప్పుడు ఫోల్డ్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది. చూడండి, ఇలా స్టిచ్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి కింద చూడండి ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫుల్ ఎడ్జ్ దాకా హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి ఇలా స్టిచ్ చేస్తూ రావాలి. చాలా ఈజీ. షేపులు పట్టి బ్లౌజ్ కంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకొని చూడండి, ఇప్పుడు ఇలా టర్న్ చేసి ఇంకొక స్టిచ్ అనేది వేస్తున్నాను.
చూడండి, చాలా ఈజీ. 2 డాట్స్ ఇలా నడుం పట్టి ప్రిన్సెస్ కట్కి చూడండి ఇలాగా. నెక్స్ట్ తిప్పేసి ఇక్కడ ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. అంతే, కంటిన్యూగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తూ వెళ్ళడమే. అంతే, ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. ఎడ్జ్ దాకా ఇలానే స్టిచ్ చేసుకోవడమే. చాలా ఈజీగా ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, నీట్ ఫినిషింగ్ తోటి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.